అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సనాతన ధర్మంలో రథసప్తమి రోజు సూర్యదేవుని ఆరాధనకు అంకితం చేయబడింది. దృక్ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం రథసప్తమి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం సూర్యదేవుడు మాఘమాసం శుక్లపక్షం ఏడవ రోజు జన్మించాడు. అందుకే ఈ రోజున సూర్యదేవుని పూజించడం శుభకరంగా భావిస్తారు. ఈ రోజు సూర్యదేవుని ఆరాధన వల్ల ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతి సాధించుకునే అవకాశాలు పెరిగిపోతాయని చెబుతారు. రథసప్తమి రోజున సూర్యదేవుని స్నానం చేయడం, ధ్యానం చేయడం, పూజ చేయడం ద్వారా జీవితంలోని అడ్డంకులను తొలగించుకోవచ్చు. ఈ పర్వదినాన కొన్ని పనులు చేయడం వల్ల సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసంలోని శుక్లపక్షం సప్తమి తిథి ఫిబ్రవరి నాలుగు ఉదయం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి ఐదు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలు గంటలకు ముగుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం రథసప్తమి ఫిబ్రవరి నాలుగు న జరుపుకోబడుతుంది. ఈ పవిత్రమైన రోజున సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాస వ్రతం ఆచరిస్తారు. ఈ దీక్ష చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున మహిళలు సూర్యుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల మహిళలకు స్వేచ్ఛ, సుఖ ఫలితాలొస్తాయని నమ్ముతారు. సూర్యదేవుడు ఉదయం వేళలో బ్రహ్మస్వరూపంగా ప్రకృతిలో జీవాన్ని నింపి వేయికి పైగా కిరణాలతో మహేశ్వరుడిలా మారి సాయంకాలం సంధ్యావేళలో విష్ణుమూర్తి అవతారంలోలాగా కిరణాలతో మనోరంజకంగా ప్రసరింపజేస్తూ మనల్ని సంతోషపరుస్తాడు. సమస్త లోకంలోని చీకటిని తొలగించి మనందరికీ వెలుగు ప్రసాదిస్తాడు. అంతటి గొప్ప విశిష్టత ఉన్న సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకునేందుకు రథసప్తమి రోజున కొన్ని పరిహారాలను తప్పకుండా పాటించాలి. ఈ పరిహారాలతో కెరీర్లో పురోగతి సాధించడమే కాదు, ఎన్నో ప్రయోజనాలను పొందొచ్చు. ఈ సందర్భంగా రథసప్తమి రోజున చేయాల్సిన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దేవుడు లేడు అనేవారున్నారు, కాని వెలుగు, వేడిలేవని వాటికి కారణం అయిన సూర్యుడు లేడని ఎవరూ చెప్పలేరు. అందుకే సూర్యుడిని ప్రత్యక్ష నారాయణుడు అంటారు. భూమ్మీద ఉండే జీవుల చావు, పుట్టుకకు, పోషణకు, కాలనియమానికి, ఆరోగ్యం, వికాసానికి మూలం ఆదిత్యుడు. సూర్యుడు లేకపోతే జగత్తు లేదు. ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్యుడిని భక్తితో కృతజ్ఞతాపూర్వకంగా పూజించేవారెందరో. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి అడుగుపెట్టిన తర్వాత రెండు పర్వదినాలు జరుపుకుంటారు. మొదటిది సూర్యుడు దిశమారినందుకు సూచనగా చేసుకునే మకర సంక్రాంతి.
రెండోంది సూర్యుడి జన్మతిథి అయిన రథసప్తమి. రథసప్తమి రోజున పూజా విధానం: ఉదయాన్నే నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేయాలి. పసుపు రంగు దుస్తులు ధరించి సూర్యదేవుని పూజించాలి. ముందుగా సూర్యదేవునికి రాగితో అరయం సమర్పించాలి. నియమప్రకారం సూర్యదేవుని ఆరాధించాలి. సూర్యమంత్రం, సూర్య చాలీసా పయించాలి. అనంతరం సూర్యదేవునికి హారతి ఇవ్వాలి. సూర్యదేవుని ఆరాధనకు రథసప్తమి రోజు చాలా ప్రత్యేకమైనది. ఈ రోజు సూర్యదేవుని పూజించడం వల్ల సంతోషం, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం లభిస్తుందని నమ్ముతారు. రథసప్తమి రోజు సూర్యదేవుని ఆరాధన చేసేందుకు జీవితంలో అన్ని సౌఖ్యాలు మరియు శారీరక, మానసిక బాధల నుండి ఉపశమనం లభిస్తుందని అంటారు. సృష్టిలో ఉండే సంపదకు, ఆహారానికి సూర్యుడే మూలం. సంపదంతా సూర్యుడు ప్రసాదించినదే. మునులకు ఆహారం అందించేందుకు ధర్మరాజు ఇబ్బంది పడుతుంటే అక్షయపాత్ర అందించింది సూర్యుడే. సత్రాజిత్తు అనే రాజుకి శమంతకమణిని ప్రసాదించింది సూర్యుడే. ఆ మణి నిత్యం బంగారాన్ని ప్రసాదిస్తుంది. వేద విద్యలకు, వికాసానికి, విద్యావివేకాలకు, బుద్ధి వికాసానికి వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించేది సూర్యుడే. ఆంజనేయుడు వేద విద్యలు అభ్యసించింది సూర్యుడి దగ్గరే. శరీరంలో ఉండే ఇరవై నాలుగు తత్వాలను సూర్యకాంతితో మేల్కొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందంటారు మహర్షులు. పంచభూతాల్లో ఆకాశం అన్ని ఈ రెండింటిలో ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది, అగ్నివల్ల వెలుగు వేడి పుడుతుంది. శరీరంలో ఉండే ఆరు చక్రాలను పైనుంచి కిందవరకు వెలుగు చైతన్యపరుస్తుంది. శబ్దం కింది నుంచి పైకి చైతన్యపరుస్తుంది. సూర్యనమస్కారాలు, సూర్య ఆసనాల వల్ల సూర్యుడి నేరుగా స్వీకరించినప్పుడు ఆ శక్తులు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. అందుకే ప్రత్యక్షనారాయణుడిని పూజిస్తే సకల సమస్యలు తీరిపోవడంతో పాటు ఆయుష్షు, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఓం హ్రీం సూర్యాయ నమః సూర్యగాయత్రి మంత్రం ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహే తన్నో ఆదిత్యః ప్రచోదయాత్ అనే మంత్రిని ఈ రోజు స్మరిస్తూ ఉంటే ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మీపైన మీ కుటుంబంపైన ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా మీ సొంతమవుతుంది. రథ సప్తమి రోజున ఉప్పు తినడం మానుకోవాలి. ఈ పవిత్రమైన రోజున మీ శక్తి, సామర్థ్యం మేరకు పేదలకు ఉప్పును దానం చేయాలి. ఈ రోజున ఉపవాస దీక్ష ఆచరించేవారు కూడా ఉప్పు తినకుండా కేవలం పండ్లను మాత్రమే తినాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతారు. ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతి కావాలనుకునేవారు రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని చాలామంది నమ్మకం.
అందుకే రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించడం వల్ల ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారని గ్రంథాలలో పేర్కొనబడింది. ఇలా చేయడం వల్ల మీ ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశముంటుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రథసప్తమి రోజున పవిత్రమైన నదుల్లో పుణ్య స్నానానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఏదైనా ప్రవహించే నదిలో సూర్యోదయానికి ముందే స్నానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. ఒకవేళ నదికి వెళ్లడం వీలు కాకపోతే ఇంట్లో ఉన్న నీటిలో నదీ జలాన్ని కొంచెం కలుపుకుని స్నానం చేయాలి. అనంతరం ఆదిత్య హృదయ స్తోత్రం, గజేంద్ర మోక్షాన్ని పయించాలి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వ రంగాల్లో మీకు ప్రయోజనాలు చేకూరడంతో పాటు ఆర్థికపరంగా మంచి లాభాలొస్తాయి. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. రథసప్తమి రోజున సూర్య భగవానుడికి పూజలు చేసి ఒక రాగిపాత్రలో నీటితో నింపిన ఎర్రని పుష్పాన్ని ఉంచి ఆపై సూర్యునికి అరయం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు అదృష్టం పెరుగుతుంది. అంతేకాదు, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మీరు శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాల మేరకు సూర్యుని రథాన్ని తయారు చేయించి దానధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల డబ్బు సంబంధిత కష్టాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి రోజున మట్టికుండలో పాలను ఉంచి వాటిని కొద్దిగా వేడిచేసిన తర్వాత ఆ పాలను సూర్యకిరణాలలో కొంత సమయముంచి వాటితో నైవేద్యం తయారుచేసి లక్ష్మీదేవికి, సూర్యభగవానుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించడంతో పాటు మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడి శుభ ఫలితాలొస్తాయి. రథసప్తమి రోజున సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసం ఉండి కొన్ని నియమాలను, నిబంధనలను పాటించాలి. ఈ రోజున సూర్యోదయానికి ముందు తలస్నానం చేయడం వల్ల ఆరోగ్యపరంగా ప్రయోజనాలు చేకూరనున్నాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతోపాటు సూర్య భగవానుడి పేరుమీద దీపం వెలిగించాలి. అనంతరం సూర్యునికి సంబంధించిన వస్తువులు గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు, ఎరుపు, పసుపు రంగులో ఉండే దుస్తులు, ఎర్రచందనం తదితర వాటిని దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడి స్థానం బలపడి మీకు సూర్యుని అనుగ్రహం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.